ఈరోజు మనం కైలాస మానస సరోవర యాత్ర చేస్తున్నామంటే దానికి ఆయనే కారణం. మానస సరోవరానికి ఎన్ని దారులు ఉన్నాయో, ఎలా వెళ్ళాలో చెప్పిందే ఆయన. కైలాస మానస సరోవరం అనే ఒక పుస్తకం కూడా రాశారు. అందులో అక్కడికి వెళ్ళడానికి రూట్ మ్యాప్ సహా చాలా క్లియర్గా చెప్పారు. ఆ పుస్తకానికి జవహర్లాల్ నెహ్రూ గారు ఉపోద్ఘాతం రాశారు. ఆ పుస్తకం అమెజాన్లో దొరుకుతుంది. అప్పటి వరకు నదుల పుట్టుక గురించి, మానస సరోవరం గురించి ఎవ్వరికీ తెలియని విషయాలు ఆయన చెప్పి భారతదేశ పటాన్నే మార్పులు చేయించారు. అంతేకాక చైనా వారి విద్రోహ చర్యల గురించి ఆయన తన యోగశక్తితో దర్శించి భారత ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించారు. అప్పుడు చైనా వారు ఈయన్ని